పొలాన్ని దూలానికి ఇడిచిపెట్టి ఏం చేస్తాను ఇంకే లేకిడోడు? అందరు దున్నిచ్చుకుంటా అంటే వీడు దన్నిచ్చుకుంటాడా ఏంది?
సౌజన్య,
ఆ వచ్చినావా? ఇవన్నీ నాకు ఎడ మునిగినావు?
ఏందే మోడింటికి అత్త నిలిచి తిండి పెట్టాలి కానీ తిట్టి పెట్టి సాపిస్తానేమే, ఏమనిపిస్తుంది?
ఆ అందుకని అన్న బుద్ధి అవుతుంది. mogapilagadu అని మోటకు తోలితే చేను చూసి గూడిసిండట నీ అసొంటోడు.
రీకా ఉంటా అంటే సుఖానికి వస్తుందా నీ పానం? పోయి పోయి నేనైతే పోయలేమంటే వాళ్ళు ఎత్తాను నీకు? అంతగానో కట్టం ఏమొస్తుందా నీకు?
ఆ అంతే అంతే, నేనేమన్నా కట్టం చేస్తానా? నువ్వు తీరు ఒక్కడు తెస్తానే నేను తీరు పారుంటానా కాదు. గిసొంటి మురిగిపోయిన మాట్లాడితే అరిగేదాకా గీకనుండే నిన్ను.
అరే నీ బుద్ధి బురద పుట్టినా మోడింటికి అత్తే తిట్టి సాపిస్తాను, నీకు అంతగానో నోరు గులుగులో పెడితే సలసలగా నీళ్ళు తాగుపో, నా రక్తం తాగు.
నేను రక్తం తాగుడు కాదు, ఆ తొర్రీరు కాని ఇంటికాడ నిన్నే ఎర్రమని తాగకుండా ఎత్తా. పొలం ఎన్నడు దున్నిస్తావు, నాటెన్నడెప్పిస్తావు?
ఇదేమన్నా బువ్వ కూర అనుకుంటున్నావా దవ దవ చేయడానికి? వ్యవసాయం ఎన్ని లిట్టుకుంటే ఎరికేనా నీకు?
నీ లిటుకులు పట్టుకొని అటక మీద ఎత్తే చేసేటోళ్ళందరూ చిటుకు చిటుకు మంది ఎత్తారా? నీ లెక్కలు ఇటుకులు ఇటుకు పట్టుకుంటే గుడికి ఎత్తారా? పని సాతకాక పర్రమటలు ఎందుకు నీకు?
అసలు ఇప్పుడు నీకు ఏం కావాలి? అన్ని సప్పిడి తిట్టి తిడతాను, మొగడన్న భయమే లేకుండా పోతాను నీకు. కానీ
ఆ భయపడతారు నీకు ఇక, నువ్వు అన్ని చక్కటి పనులు చేస్తానవని. ఇవరకాక సుమతచ్చి గుంపించిపోయింది నాటెప్పుడు ఎత్తారని. మంది మాటలైనా మానం రాదారా లేకడోరా నీకు?
అరే మనం నాటైపోతే గాలికేమైతుంది, తాత్పరం చేసుకుంటాం. సావలేక సారెడతా అంటే పోషొచ్చి కోసడినట్టు ఎత్తన అవుతుందా? అట్లా దొరకదు, మన దొరకదా?
ఇంకెన్నడు దొరుకుతుంది మా డాక్టరు? వాళ్ళు నాటేసుకున్నాక మనకు పోవడానికి తవ్వేడు ఉంటది. అన్ని పశువులని మాటలు మాట్లాడతావు.
ఇది సీజనేనా? ఎవడత్తాడు మన ఎగిరానికి? పైసలు ఆశ గోసపడతాడు ఒక్కొక్కడు.
గోస లేదు గోస లేదు, తాగి అందరితో లొల్లి పెట్టుకుంటే ఎవడొస్తాడు ఆపతికి? ఒక్క రోజులో నాటైపోతే ఆమె వేసుకుంటదట. ఆయనతో బాట బంద్ అయిందనుకో పూటకు గతి లేని బతుకులు అవుతాయి. పోయే వాళ్ళని బతిలాడిపో డాక్టరు.
పోతా కానీ ఇక్కడ భూమి అయిపోయి ఆకలి అయితే తినిపోతా.
ఆ గిట్లా తిండి మీద ఉన్న పట్టింపు పని మీద ఉంటే ఇంకా నాలుగు ఎకరాలు కొనేది. పో కాలేజీలో కదా, దీనికేం తక్కువ లేదు.